ట్రిపుల్ ఆర్ చిత్రంతో tollywood గ్లోబల్ మార్కెట్లో దూసుకుపోగలదని ప్రూఫ్ అయ్యింది. అంతర్జాతీయ వేదికలపై ప్రతిష్టాత్మక పురస్కారాలను గెలవడమే కాక పలు దేశాల్లో విడుదలైన ఈ చిత్రం అద్భుత వసూళ్లను సాధించింది. ట్రిపుల్ ఆర్ కొత్త మార్కెట్ని అన్వేషించడం కొత్త ఆశయాలకు జీవం పోసింది. Baahubali, Baahubali two, K G F two, triple R తర్వాత పాన్ వరల్డ్ మార్కెట్ని ఒక ఉద్యమంలా మారింది. ఇక ఇదే హుషారులో తదుపరి tollywood నుంచి భారీ పాన్ వరల్డ్ చిత్రాలు సంచలనాలను నమోదు చేసేందుకు సిద్ధమవుతుంది అనేది ఒక అంచనా. ఇక ఈ కోణంలో మరింతగా విశ్లేషిస్తే భారతీయ Cinema, ముఖ్యంగా tollywood Cinema మరింతగా పెద్దదవుతోంది. ప్రతి సంవత్సరం గడిచే కొద్దీ భారతదేశపు అత్యంత ఖరీదైన చిత్రం అనే ట్యాగ్ tollywood నుంచి వినిపిస్తుంది. ఈ ట్యాగ్ ఒక మెగా ప్రాజెక్ట్ నుంచి మరొక ప్రాజెక్ట్కి మారుతూ దేశవ్యాప్తంగా చర్చనీయాంశం అవుతోంది. కొన్ని సంవత్సరాల క్రితం ఇది దాదాపు ఎల్లప్పుడూ బాలీవుడ్ చిత్రం అని భావించేవారు. కానీ ఇటీవల అతిపెద్ద భారతీయ చిత్రం అనే భాషతో సంబంధం లేకుండా మీడియాలో కూడా ప్రస్తావిస్తున్నాయి. బాహుబలి అన్నింటినీ మార్చేసింది. బాహుబలి సినిమాలు ట్రిపుల్ ఆర్ తెలుగు పరిశ్రమ నుండి వచ్చి ఒక భారతీయ చిత్రాన్ని అత్యధిక బడ్జెట్గా రికార్డుని సృష్టించాయి. రెండు వేల ఇరవై నాలుగులో ఈ రికార్డుని మళ్లీ బద్దలు కొట్టాలి. ఈసారి వెయ్యి కోట్ల మార్క్ బడ్జెట్తో సినిమాలు tollywood నుంచి ఊహించవచ్చు. బాహుబలి Cinema ట్రిపుల్ ఆర్ భారీ విజయం తర్వాత దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి తన తదుపరి చిత్రాన్ని సూపర్ స్టార్ మహేష్ బాబుతో ప్లాన్ చేస్తున్నాడు. రాజమౌళి తండ్రి ప్రముఖ స్క్రీన్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ ఈ చిత్రానికి స్క్రిప్ట్ను అందిస్తున్నారు. ఇటీవల ఒక మీడియా ఇంటరాక్షన్లో స్క్రీన్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ ఈ చిత్రంపై రచన ప్రారంభమైందని, ఇది ఇప్పటివరకు నిర్మించిన అతిపెద్ద భారతీయ చిత్రం అవుతుందని తెలియజేశారు. దీన్ని తాత్కాలికంగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అని పిలుస్తున్నారు. భారతీయ Cinema చరిత్రలో ఎన్నడూ లేనంత భారీ బడ్జెట్తో దీనికోసం కేటాయించనున్నారని చర్చలు బలంగా వినిపిస్తున్నాయి. ఈ Cinema దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కనున్నదని సమాచారం. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ కోసం వెయ్యి కోట్ల బడ్జెట్ను కేటాయిస్తే ఇప్పటివరకు తీసిన అత్యంత ఖరీదైన భారతీయ చిత్రంగానే కాకుండా రాజమౌళి మునుపటి రెండు చిత్రాలైన ట్రిపుల్ ఆర్ ఐదు వందల కోట్లు, బాహుబలి టూ రెండు వందల యాభై కోట్లు కలిపి ఖర్చుల కంటే ఎక్కువ పెట్టుబడి అవుతుంది. మరోవైపు ప్రభాస్ కథానాయకుడిగా తెరకెక్కిస్తున్న కల్కి twenty eight ninety eight A D చిత్రాన్ని దర్శకుడు నాగాశ్విన్ ఇదివరకే పాన్ వరల్డ్ Cinema అని పిలిచారు. దీనికోసం ఆరు వందల కోట్ల బడ్జెట్ ని ఖర్చు చేస్తున్నారని ప్రచారం కూడా ఉంది. ఈ సినిమాని పాన్ వరల్డ్ లో రిలీజ్ చేయడమే ధ్యేయంగా తెరకెక్కిస్తున్నారు కనుక ఖర్చు అంతకు మించి అయ్యేందుకు ఆస్కారం లేకపోలేదు. కల్కి చిత్రం కథాంశం యూనివర్సల్ యాపిల్తో ఉంది. ఫ్యాంటసీ ఫిక్షన్ నేపథ్యంలో భవిష్యత్తు ప్రపంచాన్ని ఆవిష్కరించనున్న ఈ సినిమాని వైజయంతి మూవీస్ అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తుంది. అలాగే సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న పుష్ప టూ, కొరటాల శివ రూపొందిస్తున్న దేవర కోసం సుమారు రెండు వందల యాభై కోట్ల బడ్జెట్ ని ఖర్చు చేస్తున్నారన్న సమాచారం ఉంది. ఇవి రెండు పాన్ వరల్డ్ లోనే సెన్సేషనల్ సృష్టిస్తాయని, వెయ్యి కోట్ల క్లబ్లో వసూళ్లతో అదరగొడతాయని అభిమానులు అంచనాలున్నాయి. బాలీవుడ్లో సింగం అగైన్, ఫైటర్ చిత్రాలు బడ్జెట్లు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రేంజ్లో ఉన్నాయని తెలుస్తోంది.
S S M B twenty nine periodical drama కాదని, వర్తమానంలో సాగే కథాంశంతో రూపొందుతుందని రచయిత విజయేంద్రుడు ఇంతకుముందే ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈ యాక్షన్ అడ్వెంచర్ మూవీని హాలీవుడ్ ఫ్రాంచైజీ ఇండియానా జోన్స్ జానర్తో పోల్చాడు. మహేష్ బాబు ఇండి లాంటి పాత్రను పోషిస్తున్నాడు. ఎంఎం కీరవాణి ఇప్పటికే మ్యూజిక్ స్కోర్ కంపోజింగ్ను ప్రారంభించాడు. రాజమౌళి సరైన సమయంలో థీమ్ని ప్రెస్ మీట్లో వెల్లడించనున్నారు. అయితే ఈ Cinema ఇంకా ప్రీ ప్రొడక్షన్ దశలోనే ఉన్నందున అది సెట్స్కి వెళ్లేందుకు కొంత సమయం పట్టవచ్చు. నిజానికి ఇప్పటి వరకు ఐదు వందల కోట్లు అంతకు మించిన బడ్జెట్తో బాలీవుడ్లో సినిమాలు తెరకెక్కలేదు. రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల బడ్జెట్ రేంజ్లోనే అక్కడ సినిమాలు తెరకెక్కించారు. మిస్టర్ పర్ఫెక్ట్ అమీర్ ఖాన్ మహాభారతం సిరీస్ని దాదాపు వెయ్యి కోట్లతో తెరకెక్కించేందుకు రిలయన్స్ ఎంటర్టైన్మెంట్స్తో చర్చించారు. కానీ ఆ ప్రాజెక్ట్ అనూహ్యంగా మూలన పడింది. దీంతో ఇప్పటి వరకు వెయ్యి కోట్ల బడ్జెట్ సినిమాలేవి ఇండియాలో తెరకెక్కలేదు. ఇక రాజమౌళి మహేష్ బాబు కాంబినేషన్లో వస్తున్న ఈ మూవీ వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కించిన తొలి ఇండియన్ చిత్రంగా చెప్పవచ్చు. ఇక ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe our Cinema Poster channel. Thank you.